హలో అందరికీ, welcome back to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి గుంట పొంగనాల్ని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో process చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితేను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ పొంగనాల్ని ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా పిలుస్తారండి. మేమైతే pullibongaralu అని అంటాము. ఈ పొంగనాల్ని పులిసిన ఇడ్లీ పిండితో కానీ దోశ పిండితో కానీ చాలామంది ప్రిపేర్ చేస్తూ ఉంటారు. మేమైతే అలా కాదండి, దీనికోసం సపరేట్గా బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుంటాము. ఇప్పుడు ఈ బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో process చూసేద్దాము. దీనికోసం నేను ఇక్కడ వన్ కేజీ వరకు రేషన్ బియ్యంని తీసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ గల్లుప్పు వేసుకొని ఐదారు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ని వంపేసి మళ్ళీ బియ్యం మునిగే వరకు వాటర్ని పోసుకొని కనీసం ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇలా ఇరవై నిమిషాల తర్వాత ఒక చిల్లులు గిన్నెని తీసుకొని ఈ బియ్యాన్ని వడగట్టుకోవాలి. నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా బియ్యాన్ని వడగట్టుకున్న తర్వాత గిన్నెని కాస్త వాలుగా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల బియ్యంలో ఏదైనా ఎక్సెస్ వాటర్ ఉన్నట్లయితేనో వచ్చేస్తుంది బయటికి. ఇలా వాటర్ అంతా పూర్తిగా డ్రైన్ అయిన తర్వాత మనం pullibongaralu చేసుకోవడం కోసం ఇందులో కాస్త జావని యాడ్ చేసుకోవాలండి. ఆ జావని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులో రెండున్నర గంట వరకు బియ్యం వేసుకొని మూత పెట్టుకొని కాస్త బరక ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. రిమైనింగ్ పిండిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా కాస్త బరక ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మరో బౌల్ని తీసుకొని మనం మిక్సీ పట్టుకున్న ఈ పిండిని బౌల్లోకి యాడ్ చేసుకొని ఒకటిన్నర కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ గిన్నెని స్టవ్ మీద ఉంచి మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ అడ్జస్ట్ చేసుకుంటూ విస్కర్తో కానీ గెరితో కానీ ఉండలేమి కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ జావ అనేది లూజ్గా ఉండకూడదండి, బాగా థిక్గా ఉండాలి. ఈ జావ మొత్తం ప్రిపేర్ అవ్వడానికి మీకు కనీసం రెండు నుంచి మూడు నిమిషాల వరకు టైం పడుతుంది. చూడండి, నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు జావ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇక్కడ జావ అనేది బాగా చల్లారవ్వాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న పిండిని తీసుకొని మీకు ఎంత పిండి సరిపోతుందో అంత పిండిని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనం పూర్తిగా చల్లార్చిన జావని ఈ పిండిలోకి యాడ్ చేసుకోవాలి. అలాగే ఈ పిండి కాస్త తడిగా ఉన్నప్పుడే ఈ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ జావ మొత్తం పిండికి పట్టేలాగా బాగా చ మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఏమి వాటర్ని యూజ్ చేయట్లేదండి. వాటర్కి బదులుగా పుల్లటి మజ్జిగని యూజ్ చేస్తున్నాము. ఇందులో ఖచ్చితంగా మజ్జిగ వేసుకోవాలండి. మజ్జిగ లేనట్లయితేను ఈ ప్రాసెస్ని మజ్జిగ ఉన్నప్పుడు చేసుకోండి. అందులో పులిసిన మజ్జిగ యూజ్ చేసుకోవాలండి. బాగా పుల్లగా ఉన్న టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది.
ఇలా మజ్జిగని కొద్దిగా కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. ఇక్కడ లూజ్గా కలుపుకోకూడదండి పిండిని. పిండి బాగా పులిసిన తర్వాత మరీ లూజ్ అయిపోతుంది. దానికోసమే పిండిని టైట్గా కలుపుకోవాలి. మీరు మరుసటి రోజు బ్రేక్ఫాస్ట్గా చేసుకోవాలి అనుకున్నట్లయితేను ముందు రోజు మధ్యాహ్నానికి ఈ ప్రాసెస్ని చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి అలాగే వదిలేసి మరుసటి రోజు ఉదయానికి చూడండి పిండి అనేది ఎంత చక్కగా పులిసిందో. ఇలా పులిసిన ఈ పిండిని గెంటితో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ని తీసుకొని మీకు ఎంత పిండి అవసరం అవుతుందో అంత పిండిని తీసుకొని ఇందులో సన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి ముక్కలు, అలాగే రెండు మీడియం సైజ్ ఆనియన్ తరుగు, అర టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ వంట soda, one table spoon salt వేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ పిండిని దోశ బ్యాటర్ కన్నా కాస్త పలుచగా కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గుంత పొంగనాలు ప్యాన్ని పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత ఇందులో ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఈ పిండిని మరోసారి బాగా మిక్స్ చేసుకొని ఈ గుంటల్లో ఈ పిండిని పోసుకోవాలి. ఇలా పిండిని అంతా పోసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోంచి సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ గుంట పొంగనాల్ని కాల్చుకోవాలండి. అలాగే ఈ పొంగనాలకి పైన పిండి ఉన్నప్పుడే టర్న్ చేసుకోవాలండి, లేదంటేను ఈ గుంట పొంగనాలు అనేది రౌండ్ షేప్లోకి రావు. అలాగే లోపలంతా సరిగా ఉడకదండి. దానికోసమే అన్నింటినీ టర్న్ చేసుకొని కాల్చుకోవాలి. మీకు ఈ గుంట పొంగనాలు మరింత క్రిస్పీగా కావాలి అనుకున్నట్లయితేను కాస్త ఆయిల్ని ఎక్కువ వేసుకోండి. నేనైతే లైట్గానే వేశాను. ఇందులో కొంతమంది కరివేపాకు, జీలకర్ర అలాంటివన్నీ కూడా యూజ్ చేస్తుంటారండి. అలాంటివి ఏమీ వేయాల్సిన అవసరం లేదు. కరివేపాకు వేశారంటేను ఈ గుంట పొంగనాలని టేస్ట్ మారిపోతుందండి. దానికోసమే కరివేపాకు యూజ్ చేయలేదు. మీకు కావాలనుకున్నట్లయితే వేసుకోండి. ఇలా అన్ని పొంగనాలు కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అదేవిధంగా రిమైనింగ్ పిండిని కూడా పొంగనాలు వేసుకొని మంటని మీడియం టు సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. అంతేనండి. దీన్ని కారం పొడితో కానీ చట్నీతో కానీ సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ కారం పొడిని ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాము, కావాలంటే వెళ్ళి చెక్ చేయండి. అలాగే ఈ రెసిపీని మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.